Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారికి, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ 1వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీలో ప్రభుత్వం ఇవి కూడా పంపిణీ చేయబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చింది. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డును ప్రభుత్వం పంపిణీ చేయకుండా కేవలం మంజూరు పత్రాన్ని మాత్రమే మనకు పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇట్లా పంపిణీ చేస్తుంటే రేషన్ కార్డుదారులంతా కూడా మాకు ఈ పథకాలు ఏమైనా వర్తిస్తాయా, ఈ మంజూరు పత్రంతో రేషన్ మాకు ఇస్తారా అని చెప్పి అడిగారు. మీకు రేషన్ రావాలి అంటే సెప్టెంబర్ 1వ తారీఖున మీరు రేషన్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ పని చేయాలి. మరి ఏం చేయాలి ఏంటనేది తెలియజేస్తాను. కొత్తగా రేషన్ కార్డు పొందిన వాళ్ళు, అంటే రేషన్ కార్డు పొందారంటే రేషన్ కార్డు కాదు, మంజూరు పత్రం తీసుకున్నారు మీరు. ఎవరికైతే రేషన్ కార్డు వచ్చిందని ప్రభుత్వం వారికి మంజూరు పత్రం ఇచ్చింది. తర్వాత కార్డులు ప్రింట్ అయిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డును ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇట్లా ఎవరైతే మనకు రేషన్ కార్డును తీసుకున్నారో వారికి ప్రభుత్వం సెప్టెంబర్ అంటే ఇప్పటికే ఒకేసారి మనకు 3 నెలల రేషన్ ఇచ్చేసింది. జూన్ నెలలో, జూను, జూలై, ఆగస్టు ఈ 3 నెలలకు సంబంధించి ఒకేసారి రేషన్ ఇచ్చేసింది. లేకపోతే కనుక ఇప్పటికే ఈ నెలలోనే మీకు రేషన్ వచ్చేది, ఆగస్టు నెలలోనే. మరి ఇప్పుడు ఆగస్టు నెల కూడా అయిపోతుంది, సెప్టెంబర్ రాబోతుంది. కాబట్టి మరి సెప్టెంబర్ 1వ తారీఖున మీకు రేషన్ రావాలి అంటే మీరు ఇక్కడ ఇప్పటికే మంజూరు పత్రాలు తీసుకున్నటువంటి వారు కానీ, ఆల్రెడీ మనకు మంజూరు పత్రాలు అంటే రేషన్ కార్డులు ఆల్రెడీ కలిగి ఉన్నవారు కానీ వాళ్ళు ఒక పని అయితే చేసుకోవాలి. కొత్త కార్డుదారులు ఈ పని చేసుకోవాలి. మిగిలినటువంటి వారికి మనకు వీటిని కూడా పంపిణీ చేయబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. అలాగే ఇంకా కొత్త రేషన్ కార్డుకి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఎట్లా అప్లై చేసుకుంటే రేషన్ కార్డు తొందరగా వస్తుంది, ఎవరికి రేషన్ కార్డు ఇస్తారు, ఎవరికి రేషన్ కార్డు ఇవ్వరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. పూర్తి సమాచారం మీకు ఇక్కడ దొరుకుతుంది. ఎందుకంటే మీ MPH news channel మీకు ఏ విషయాన్నైనా కూడా అందరికంటే ముందుగా వేగంగా అందిస్తూ ఉంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు మనకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి వీడియోను మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మరి వెంటనే కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తాను. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వీడియోని అప్పుడే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా ఒక QR code ఇచ్చి ఏదో హెల్ప్ చేయమని చెప్పి అడుగుతున్నాను. ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మంచిగా మానవత్వంతో ఆలోచించి మీరు ఏదైనా చిన్న సహాయాన్ని పంపించండి. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే స్కాన్ చేసి, ఫోన్పే ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇక తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఆల్రెడీ కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఎవరైతే మంజూరు పత్రాలు తీసుకున్నారో వారికి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే మంజూరు పత్రాలు అంటే రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు పొందిన వారు చాలామంది ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే ఒకేసారి వారికి 3 నెలలకు సంబంధించినటువంటి మనకు రేషన్ అయితే పంపిణీ చేసేసింది. ఒకేసారి జూను, జూలై, ఆగస్టు, జూన్ 1వ తారీఖు నుంచి జూన్ 30 తారీఖు వరకు కూడా పంపిణీ అయితే చేశారు 3 నెలల రేషను. ఎందుకంటే వర్షాలు ఉన్నాయి, రేషన్ దుకాణానికి వెళ్ళలేరు, ఇంట్లో తినడానికి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి సన్న బియ్యం, అది కూడా మామూలు బియ్యం కాదు కదా, సన్న బియ్యాన్ని పంపిణీ చేసేసింది అనమాట రాష్ట్ర ప్రభుత్వం 3 నెలలకు సంబంధించి. మరి ఈ నెలలో కొత్తగా మంజూరు పత్రాలు తీసుకున్న వారు కొత్త రేషన్ కార్డు మంజూరు అయ్యి వారికి ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉండి రేషన్ తీసుకుంటున్నటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే వారందరికీ కూడా ప్రభుత్వం చెప్తున్నది చేస్తున్నది ఏంటంటే వారందరికీ కూడా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వారందరికీ కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఒక కీలక ప్రకటన చేసి వారికి వచ్చే 1వ తారీఖు సెప్టెంబర్ 1వ తారీఖున సన్న బియ్యం పంపిణీతో పాటు ఒక బ్యాగ్ కూడా పంపిణీ చేయబోతున్నారు. ఈ సన్న బియ్యానికి సంబంధించి కూడినటువంటి లోగో, రేషన్కి సంబంధించినటువంటి ఒక లోగోతో కూడినటువంటి ఒక బ్యాగు పంపిణీ అయితే చేస్తారు. ఉచితంగా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ బియ్యంతో పాటుగా ఈ బ్యాగును కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ప్రతి ఒక్కరు కూడా రేషన్ తీసుకోండి, ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే 3 నెలల పాటు కూడా రేషన్ తీసుకున్నటువంటి వారిని, అలాగే గతంలో కూడా రేషన్ కార్డులు ఉండి రేషన్ పొందనటువంటి వారిని కూడా ప్రభుత్వం గుర్తించి వారికి అన్నీ కూడా ఆ రేషన్ కార్డు రద్దు చేసేస్తుంది. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులైనా కూడా రేషన్ కార్డులు పొందారని, మరికొంతమంది ఆరోగ్యశ్రీ కోసం రేషన్ కార్డు పొందారని, మరికొంతమంది సంక్షేమ పథకాల కోసం రేషన్ కార్డులు పొందారని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. కొంతమంది ఏం చేస్తారంటే రేషన్ తీసుకొని ఈ పథకాలకన్నిటికీ కూడా రేషన్ కార్డును ఉపయోగించుకుంటూ ఉన్నారు. మరి ఇటువంటి వారందరినీ కూడా తెలంగాణ ప్రభుత్వం గుర్తించి అటువంటి వారందరికీ కూడా ఈ రేషన్ కార్డులను రద్దు చేసేసి నిజమైనటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డులను అందించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి మాత్రమే రేషన్ కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా ఎవరైతే మీరు ప్రతి నెల కూడా రేషన్ తీసుకోరో వారి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అవుతాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని రేషన్ కార్డులన్నీ కూడా తీసుకోండి. రేషన్ కార్డులన్నీ కూడా ఉంటేనే మీకు రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి కొత్తగా రేషన్ కార్డులకు మంజూరు అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే మీకు ఆల్రెడీ మంజూరు పత్రాలు ఎవరైతే ఇచ్చారో వారికి కూడా రేషన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇదివరకు రేషన్ తీసుకోవడానికి అవకాశం లేదు. మరి ఇప్పుడు మీ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా యాక్టివ్ చేస్తున్నారు. అంటే మీ మంజూరు పత్రాలు ఏవైతే ఇచ్చారో వారందరి రేషన్ కార్డులు కూడా యాక్టివ్ అయిపోతాయి. మీరు ఈ రేషన్ మంజూరు పత్రం చూపిస్తే చాలు, రేషన్ దుకాణంలో మీకు రేషన్ అనేది ఇస్తారు. రేషన్ కార్డు లేకపోయినా కూడా మంజూరు పత్రం చూపిస్తే ఈ సెప్టెంబర్ 1వ తారీఖున మీకు రేషన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ మంజూరు పత్రాలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేషన్ అయితే తీసుకోండి. మీకు అందరికీ కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కూడా త్వరలోనే పంపిణీ చేస్తారు. మరి నెల 10 నుంచే ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేకపోయారు. మరి ఈ సెప్టెంబర్ నెల ఖచ్చితంగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, ఏ దాన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఇవన్నీ కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం చాలా అవకాశాలను ఇస్తుంది. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అనేక సంక్షేమ పథకాలను కూడా అమలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి మీకు అందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా సాయం చేస్తూ మేలు చేస్తూ ఈ కొత్త రేషన్ కార్డుదారులకే కాకుండా పాత రేషన్ కార్డుదారులకు కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలన్నిటికీ కూడా కొత్తగా మంజూరు పత్రాలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలకు అప్లై కూడా చేసుకోవచ్చు. ఇట్లా అప్లై చేసుకుని మీరు యొక్క రేషన్ కార్డులను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా చేసుకోండి, ఖచ్చితంగా మీకు రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసి మరింత మేలు చేస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మరి కొత్తగా ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోమని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి కొత్త రేషన్ కార్డు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అంటే మీకు అర్హతలు ఉంటే కనుక చాలు, మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇప్పుడు ఎవరికైతే మంజూరు పత్రాలు ఇస్తున్నారో మీకు డైరెక్ట్గా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడంటే మనకు తొందరగా అయిపోయింది కాబట్టి మనకు రేషన్ కార్డులను అయితే ఇవ్వలేకపోయింది ప్రభుత్వం. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుని ఏర్పాట్లు అయితే చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతోంది. రెడీగా ఉండండి. తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా తెలియజేస్తూ ఉంటాను. మొత్తానికి ఈ నెల సన్నబియ్యంతో పాటు సెప్టెంబర్ నెల సన్నబియ్యంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఒక బ్యాగ్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సన్నబియ్యానికి సంబంధించి మనకు గుర్తుగా ఒక బ్యాగ్ కూడా పంపిణీ చేస్తుంది. అలాగే కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి సన్నబియ్యం పంపిణీకి సంబంధించి, అలాగే కొత్త రేషన్ కార్డులో రేషన్ ఇస్తారా ఎవరా దానికి సంబంధించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.